ఎలా స్టార్ట్ చేయాలి? బా, ఏం ఫిగర్ రా. తెలుగు అమ్మాయి. Super, what a face, beautiful, extraordinary, mind blowing. Me me beautiful, I'm beautiful. Can I can I sit? Excuse me sir.
Yes.
Isn't she pretty?
Yes, she's so pretty. Looks like an angel.
చిచే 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 చిచే. నాకు ఫేస్ రీడింగ్ తెలుసు. ఎవరినైనా ఒక్కసారి చూస్తే చాలు, వాళ్ళ జాతకం చెప్పేస్తాను. నీకు దేవత లాంటి అందాన్ని ఇచ్చిన దేవుడు దెయ్యం లాంటి మనసు ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు తింటున్న చాక్లెట్ నొక్కేసింది. నీకు ఏదైనా రెండు నొక్కేయడం అలవాటు. బ్యాగ్లో ఇంకోటి ఉంది. నీ ఏజ్ అడిగినా రెండు నొక్కేస్తావు. అగ ఇట్రా. అమృతం తాగాల్సిన నీ పెదలతో అర్ధరాత్రి దాకా మందు తాగావా? వెయిట్ వెయిట్ వెయిట్, ఒక పెగ్గు, రెండు, మూడు, ఫుల్ బాట్లా. Excuse me madam, she's alcoholic, she stole chocolates, she's a thief, police police. ఓయ్
ఏ పోరా.
ఓయ్.
బంగారు సోస్తురు శిస్తురు ఓస్తురు శిస్తురు హే సుస్తురు ఆ సుస్తురు హే
ఏంట్రా పాట నిస్త్రీ చేస్తున్నావు?
ఇక్కడ ఎలా పాడితేనే అర్థం అవుద్ది. ఏ సూస్తురు ఏ మేస్త్రి ప్రభా ఎక్కడరా? ప్రాక్టీస్ టైం అవుతుంటే.
ఇంకెక్కడ ప్రభా, పొద్దున్న తెలుగు అమ్మని చూశాడుగా, అక్కడ పోయి ఉంటాడు.
అమ్మాయి కోసమా?
పోలీసుల చేతికి చిక్కినా పర్వాలేదు, ఎలాగోలా తప్పించుకోవచ్చు. కానీ ఇక్కడి తెలుగు అమ్మాయిల మీద మీ కన్ను పడిందో డైరెక్ట్ గా యమపురికే. ఇక్కడ తెలుగు వాళ్ళు అంత పవర్ఫుల్ అండ్ డేంజరస్.
మనం పైకి పోవడానికి ఫ్లైట్ ఎక్కి ఎంత దూరం రావాలా?
మనలో బాగా మ్యూజిక్ తెలిసింది వాడికే. వాడిని నమ్మి డబ్బు సంపాదిద్దామని ఇక్కడికి వస్తే
ఏం కర్మరా బాబు.
అరే వాడిని అలాగే వదిలేస్తే ప్రోగ్రామ్ సెట్ అవుద్ది. మీరు ఏదో చేయండి రా.
ఏదో ఒకటి చెప్పమని మమ్మల్ని తబాయిస్తే.
Excuse me sir.
ఏంట్రా వాయిస్ మారింది?
ఎస్.
సార్, ఇక్కడ ఇండియా నుంచి వచ్చిన మ్యూజిక్ ట్రూప్.
ఎస్, మేమే.
సార్
పర్లేదు పర్లేదు.
సార్, నాకు మ్యూజిక్ అంటే ప్రాణం.
మాకు కూడా.
మీ ట్రూప్ లో లేడీ సింగర్ లేదని తెలిసి పాడడానికి వచ్చాను సార్. నాకు ఒక్క ఛాన్స్ ఇప్పించండి సార్.
ఓకే ఓకే, ఇవ్వచ్చు. కానీ యాక్చువల్ నీకు ఇంతకు ముందు పాడిన ఎక్స్పీరియన్స్
ఒరే మావా.
చర్చ్ లో కోరస్ పాడానండి.
కోరసా?
రే.
ఈడొకడు ఏంట్రా?
ప్రభా చూసింది ఈ అమ్మాయినేరా. అబ్బా, వీడికి ఎలా చెప్పాలి? ఆ. అరే బాబ్జీ.
ఇక్కడ ఏంట్రా?
ఫోను.
Sir sir.
ఎవరు?
Please sir.
S P B.
A B B?
S P Balasubrahmanyam రా.
S P B.
ఈ ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి ఏ పని ఉండదురా. ఆ శ్రేయ ఘోషల్ చిత్రాలతో పాడించమని రికమెండ్ చేస్తుంటాడు. తర్వాత ఫోన్ చేస్తాను చెప్పు బాబా.
Sir, you're great sir. Sir, అవకాశం నాకు ఇప్పించండి సార్, ప్లీజ్ సార్. నా వాయిస్ బాగుంటుంది సార్.
ఆ, ఇప్పుడు పాడక్కర్లేదమ్మా, రేపు ఇదే టైంకి ఇక్కడికి వచ్చే అప్పుడు ఆలోచిద్దాం. ఆ, ఓకే.
Thank you sir.
ఎక్కువైందమ్మా.
Excitement లో.
First లో మాకు అలానే ఉండేదమ్మా.
Thank you sir. Bye sir, వస్తాను sir. See you sir. Uncle, రేపే టైంకి వచ్చేస్తాను సార్.
మంచి.
Thank you sir, thank you sir.
ఆహా, ఆ అమ్మాయి అచ్చం హీరోయిన్ లా ఉంది కదరా.
హీరోయిన్.
స్విట్జర్లాండ్ లో తెలుగు హీరోయిన్.
పొద్దున్న ప్రభాకర్ చూసింది ఈ అమ్మాయి.
ఆ విషయం ఇప్పుడు చెప్తా ఇంద్రా, ఇందాకే చెప్పొచ్చు కదా.
ఎస్పీబీ ఫోన్ అని చెప్పి డిస్టర్బ్ చేసింది అందుకే. కానీ నువ్వు దాన్ని కూడా బిల్డప్ కదా వాడేసుకున్నావు. అబ్బా.
కర్మరా బాబు, ఎక్కడ ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి ఆడి పక్కన పెట్టావు. ఇప్పుడు అమ్మాయిని పడగొట్టడం వాడికి ఇంకా ఈజీ.
అబ్బా.
నాకు డౌటే, మన బాడీలు ఇండియాకి వెళ్ళవు స్ట్రైట్ గా.
Don't worry రా, లక్కీగా ఈ అమ్మాయి ఎవరో తెలిసింది కాబట్టి మనోడికి ఈవిడికి ఫిట్టింగ్ పెట్టడం ఈజీ. Wait and see. Booch Thomas అంత పెద్ద హోటల్లో రూమ్ బుక్ చేస్తే బూచోళ్ళు ఇక్కడ కూర్చొని ఏం చూస్తున్నావురా? ప్రాక్టీస్ రాలే, పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళావు? ఎవర్రా అమ్మాయి?
ఎలా కనిపెట్టావు?
ఆ మంచులో పిచ్చోళ్ళు అలా చూస్తుంటే తెలియదా ఏంటి?
అంతేలే.
ఎవర్రా అమ్మాయి?
అది అది ఆ, అమ్మాయి కాదు మామ, అమ్మాయి కాదు. పొరపాటున భూలోకి వచ్చి ఎలా తిరిగి వెళ్ళాలో తెలియకుండా పోయిన దేవత మామ.
నువ్వేం ఫీల్ అవ్వలేరా, ఏదో ఫ్లైట్ ఎక్కించి పంపించేద్దాంలే. ఆ, చూడరా, లవర్ విషయంలోను సెల్లు విషయంలోను తొందరపడకూడదురా. నచ్చింది కదా అని సొంతం చేసుకుంటే మార్కెట్ లో కొత్త మోడల్స్ వచ్చి కవిచ్చేస్తాయి. ఆ.
మీరు అమ్మాయిని చూస్తే అలా అనర్రా. అది ఆ, ఇటు చూచాడు. యూజ్లెస్, చూడలేదు చూడలేదు. అమ్మాయి నన్ను ఇక్కడ టచ్ చేసిందిరా.
స్విట్జర్లాండ్ లో అమ్మాయిలందరూ ఇక్కడే టచ్ చేస్తారు. పొద్దున మా ట్రూప్ లో పాడతాను ఒక అమ్మాయి వచ్చిందిరా. ఆ అమ్మాయిని చూస్తే నువ్వు I love you చెప్పేస్తావురా. ఆ.
చజ్జు.
చున్ను మున్ను ఎలా కనిపిస్తున్నారా నీకు? కనిపించిన ప్రతి మాయకి I love you చెప్పేస్తానా?
ఆ అమ్మాయిని చూస్తే చెప్పేస్తావురా?
ఛాన్సే లేదు.
ఒకవేళ చెప్తే?
చెప్పను.
చూస్తే ప్రేమిస్తావురా?
ప్రేమించను.
ప్రేమిస్తావు.
ప్రేమించను రా.
అయితే మన ఇద్దరం పెట్టేసుకుందాం.
ఏంట్రా బెట్టు? తొక్కలో పెట్టు నువ్వు.
రేపు ఆ అమ్మాయిని నీకు చూపిస్తాం, చూడగానే ప్రేమించాలనిపించింది అనుకో, ఆ అమ్మాయికే కాదు స్విట్జర్లాండ్ లో ఏ అమ్మాయికి నువ్వు I love you చెప్పకూడదు.
ఓకే.
ఓకే అంటే కాదమ్మా, మాకు కొంచెం కన్ఫర్మేషన్ కావాలి. ఏని మీద ఒట్టే.
మా డాడీ Sweet daddy.
Exactly. Yeah.
మా డాడీ మీద ఒకటా?
ఏయ్. యా
బాబు తలుచుకున్నాడేమోనండి.
మావా ఒకసారి మళ్ళీ ఆలోచించుకో. అమ్మాయిని చూసిన తర్వాత మనసు మార్చుకోవడాలు లేవు. అసలే మీ నాన్న మీద ఒట్టేశావు, ఆయనకి ఏదైనా తేడా జరిగింది అనుకోలేదు.
ఏంట్రా భయపడుతున్నావు? ఆ అమ్మాయి ఎంత కొడతా? దా దా చూపి. ఎక్కడ రా అమ్మాయి? దా చూపి.
నన్ను తోయడం కాదు, అమ్మాయిని చూసిన తర్వాత టెంప్ట్ అవ్వకూడదు.
ఎక్కడికి వెళ్ళిపోయాడు రేడు? ఏదిరా అమ్మాయి?
ఆ పనిలో బిజీగా ఉండి రానంది.
ఆ.
ఆ బొకే షాప్ లో ఉందే ఆ అమ్మాయి.
ఏదో షాప్ లో ఉన్నామ్మాయి, ఆ చేతిలో బొక్కే పట్టుకున్నా అమ్మాయి.
ఏ జిల్లా ఉంది కదా, I love you చెప్పాలనిపిస్తుంది కదా.
అనిపించట్లేదు. రిచ్ అసలు నాన్న మీద ఒట్టేసాను రే. కానీ ఈ ఫిగర్ కూడా చాలా బాగుందిరా.
ఆ, బాగుంటది.
ఒట్టేసాం.
అవును.
I love చెప్పకూడదు.
చెప్పకూడదు, ఫాదర్ సెంటిమెంట్.
ఏం చేస్తా? నాకే ఫిట్టింగ్ పెడతారు. కానీ ఆ అమ్మాయి చెప్తే
ఓహో,
అది మీకు ఓకే కదా? దానికి ఒట్టు లేదు కదా? ఆ? ఆ అమ్మాయి నాకు I love you చెప్పుద్ది. ఆ అమ్మాయి నాకు ఉమ్.
చెప్పుద్దా?
రేయ్!
ఆ ఆ అమ్మాయి నిన్ను. ఓ.
ఆడితో సగం ఒట్టేంచి నవ్వుతున్నావటే.
ఒరేయ్, వాడి సంగతి తెలుసు కాబట్టి ఈ సీన్ ముందు ఏం చేశానో తెలుసా? Excuse me madam.
Sir
ఇదేం రోగం దేవుడా. రాత్రి అంతా మీ వాయిస్ రివైండ్ చేసి రివైండ్ చేసి గుర్తు తెచ్చుకొని మరీ విన్నాను. ఎస్, ఆ వాయిస్ it fantastic. ఎలాగైనా సరే మీతో పాడించాలని ఫిక్స్ అయిపోయా నేను. ప్లీజ్, మీరు మా ట్రూప్ లో పాడితే మీ ఫ్యూచర్ ఎక్కడికో వెళ్ళిపోద్ది, మీ లైఫే మారిపోద్ది. కానీ చిన్న ప్రాబ్లం వచ్చి వచ్చిందే.
ఏంటి సార్ అది?
ఆ, అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి.
పర్వాలేదు సార్, చెప్పండి సార్.
మా ట్రూప్ లో ప్రభ అని సిక్స్ ఫీట్ సిక్స్ ప్యాక్ తో ఒకడు ఉన్నాడు. వాడికి మ్యూజిక్ లో అంత నాలెడ్జ్ లేకపోయినా వాడిని ఏ అమ్మాయి చూసినా ఇట్టే లవ్ లో పడిపోతుంది. మీరు అలా లవ్ లో పడితే ప్రోగ్రామ్ సెట్ మీ ఫ్యూచర్ దెబ్బతింటదండి. మీ దగ్గర ఈ శాఖలు కూడా ఉన్నాయా?
ఇదొక ప్రాబ్లమా సార్?
ఎవరతను?
అడుగోండి, వాడే. బ్లాక్ డ్రెస్, సిక్స్ ఫీట్, పిల్లి గడ్డ పక్కన ఉన్నాడే వాడే.
మోహన్ చూసి జాతకం చెప్పేవాడు.
ఏంటి అలా ఉండిపోయారు? మా వాడిని చూడగానే మీరు లోలో పడ్డారేంటి?
Shut up! నాకు మ్యూజిక్ అంటే ప్రాణం.
ఆ,
నీ లవ్వు గివ్వు నాకు పడదు. నాకు అసలు సింగర్ ఛాన్సే వద్దు. మీకు మీ ట్రూప్ కి వద్దండి.
అది కాదండి, నేను చెప్పేది ఒకసారి.
Get out!
అది ఒకసారి. Thanks అండి, చాలా thanks.
Mental.
ఎలా ఉందిరా?
అదిరింది మావా. ఏ డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకో
చేసుకుందాం.
ఒరేయ్, లేరా, రెడీ అవ్వు. టైం అవుతుంది.
అక్క టిఫిన్.
రేయ్, ఏంట్రా మర్చిపోయావా? God bless you. పో.
త్వరగా రావే, టైం అవుతుంది.
కమింగ్ కమింగ్, వస్తున్నా వస్తున్నా.
ఫాస్ట్.
పద పద పద.
ఏంటి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయిందా? ఎందుకు?
IT market down అయిపోయిందని స్పాన్సర్లు చేతులు ఎత్తేశారు. టిక్కెట్లు కొన్నవాడు డబ్బులు ఇచ్చేయమంటున్నారు. ఇక్కడ టిక్కెట్ కొనే డబ్బుతో ఫ్లాట్ కొనుక్కోవచ్చంట.
My God, ఆ మ్యూజిక్ పార్టీ వాళ్ళ హోటల్ ఖర్చులకి, ట్రాన్స్పోర్ట్ కి నా పెళ్ళ నగలు తాకట్టు పెట్టి మరీ ఖర్చు పెట్టాను కదయ్యా, ఇప్పుడు ఎలా? ఛ, ఈ రమణారెడ్డిని నమ్మితే కొంప మునిగిందే. హలో.
ఆ బుచి, అడగడం మర్చిపోయాను, తిన్నావా?